అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా బోధన పట్టణ ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు. నా పేరు దేవునూరి శ్రీనివాస్, motor vehicle inspector, unit office. మరి బోధన మండలంలో ఉన్న ఆర్టీఓ ఆఫీస్కు నేను ఇక్కడ అధికారిని. ముఖ్యంగా ఇప్పుడు విద్యా సంవత్సరం మరి జూన్ ట్వెల్త్ స్టార్ట్ కాబోతున్నది. అలాగే మరి ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే స్కూల్ బస్సుల యొక్క ఫిట్నెస్ సర్టిఫికెట్, అంటే వాహన సామర్థ్య సర్టిఫికెట్ అనేది మేము ఇవ్వడం జరుగుతుంది. మరి స్కూలు యాజమాన్యాలకు ముఖ్యంగా విన్నవించినది ఏమంటే, ఆ యొక్క వాహనాన్ని, వాటిని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ బస్ అని అంటారు. ఆ వాహనంలోను మరి వాటికి తగిన రిపేర్లు చేపించేసి మరి వాటికి ఏమేమి ఉండాలి, రూల్ వన్ ఎయిటీ ప్రకారం వన్ ఎయిటీ ఫైవ్ ప్రకారము ప్రభుత్వం కొన్ని నియమ నిబంధనలు రూపొందించింది. అంటే వాహనంలో తప్పనిసరిగా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉండాలి, ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉండాలి, అలాగే డ్రైవర్ యొక్క వయసు అరవై సంవత్సరాలు మించరాదు, మరి హెవీ వెహికల్ నడపడంలో ఐదు సంవత్సరాల అనుభవం కలిగి ఉండాలి, అతను వాహనం నడిపేటప్పుడు మరి యూనిఫామ్ ధరించవలసి ఉంటుంది. అలాగే అందులో స్కూల్ పిల్లల అంటే ఆ బస్సులో ప్రయాణించే స్కూల్ పిల్లల లిస్టు కూడా ఉండాలి. బస్సుతో పాటు అటెండెంట్ అంటే ఒక క్లీనర్ లెక్క ఒక అటెండెంట్, ఎందుకంటే వాళ్ళు పిల్లలు దిగుతుంటారు, ఎక్కుతుంటారు, అలాగే అక్కడ రోడ్డు క్రాస్ చేస్తుంటారు.
మరి ఆ కాషనింగ్, ఆ డ్రైవర్కు కాషనింగ్ ఇవ్వడానికి కూడా తోడ్పడతారు కాబట్టి, పిల్లలు క్రమశిక్షణగా బస్సులో ఉంటారు కాబట్టి అతని అటెండెంట్ అనే ఒక వ్యక్తిని బస్సులో పెట్టడం జరిగింది. అంటే అది మీరు ప్యాసింజర్లను తీసుకొని మీ యొక్క సారీ విద్యార్థులను మరి తీసుకున్న స్కూల్ నుంచి వాళ్ళ ఇళ్ళకు, ఇంటి నుంచి స్కూళ్ళకు తీసుకోవేటప్పుడు కంపల్సరీగా పాటించే నియమాలు. మా మా వద్దకు ఫిట్నెస్ సామర్థ్య సర్టిఫికేట్ వచ్చేటప్పుడు మాత్రం వెహికల్ కండిషన్, అలాగే ఇప్పుడు విండోస్ ఎంబడి మూడు హారిజంటల్ రాడ్స్ ఉండాలి, అలాగే హెడ్ లైట్స్ వచ్చి ఉండాలి, వైపర్, ఎందుకంటే ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి వైపర్స్ కూడా చక్కగా పనిచేస్తున్నాయా లేవో చూసుకోవాలి. అలాగే ఇండికేటర్స్ ఒకటి, మరీ ముఖ్యంగా ఏంటంటే ఎమర్జెన్సీ డోర్, ఎందుకంటే అనుకోని పరిస్థితులు ఏమన్నా మరి ఎమర్జెన్సీ ఏర్పడినప్పుడు వాహనంలోని పిల్లలు మరి ఒక ద్వారమే కాకుండా ఒక ఎమర్జెన్సీ డోరు, అలాగే వెనకాల కూడా అద్దం ఉంటుంది, దాన్ని break the glass in case of emergency అని కూడా రాయించుకుంటే మరీ మంచిది. ఎమర్జెన్సీ డోర్తో పాటు అంటే ఇంకో ఇంకా కాషనరీగా ఉంటుంది. అలాగే మరీ ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మనకు ఈ ప్రభుత్వం కూడా ఈ పిల్లల స్కూల్ పిల్లల విషయంలో చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఎందుకంటే మీ ఇన్స్టిట్యూషన్స్ కూడా చెడ్డ పేరు వచ్చే ఏదన్నా అనుకోని సంఘటన జరిగితే బస్సు వల్ల ఇన్స్టిట్యూషన్ కూడా చెడ్డ పేరు వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి కరస్పాండెంట్స్ కానీ యాజమాన్యాలు కానీ మరి ఆ స్కూల్ బస్సుల పట్ల చాలా శ్రద్ధ, ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని పిల్లల ప్రాణాలు మనకు మరీ ముఖ్యం కాబట్టి ప్రభుత్వానికైనా ఎవరికైనా తల్లిదండ్రులకైనా విద్యా సంస్థలకైనా ఆఫీసర్గా మాకైనా కూడా పిల్లల యొక్క వాళ్ళ యొక్క దాన్ని ఏమంటారు వాళ్ళ సేఫ్టీ, వాళ్ళ రక్షణ మనకు చాలా ముఖ్యమైన విషయం కాబట్టి మనం ప్రతి విషయంలో కూడా మనం చాలా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్కూళ్ళల్లో కూడా మనం ఏంటంటే ఇప్పుడు బస్సులు స్కూళ్ళు పిల్లలు తెచ్చేటప్పుడు ఎందుకంటే అక్కడ పిల్లలు ఎక్కువ ఉంటారు, స్కూల్ పిల్లలు, ఆ రివర్సింగ్ చేసేటప్పుడు కానీ, ఎందుకంటే మనం చాలా సంఘటనలు చూసాం హైదరాబాద్లో స్కూల్లోనే యాక్సిడెంట్స్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. అంటే ఆ రివర్సింగ్లో తగిన జాగ్రత్తలు తీసుకోక వెనకాల క్లీనర్ లేకనో అటెండెంట్ లేకనో ఎవరు దానికి వెనక తీసుకుంటప్పుడు ఎవరు దానికి ప్రత్యేకమైన కాషన్ చెప్పకుండా వెహికల్ నడపడం వల్ల ఆ బస్సు వెనక టైర్ కింద పిల్లలు పడి చనిపోయిన సంఘటనలు ఎన్నో చూసాం. కాబట్టి స్కూల్లో కూడా ఆ పార్కింగ్ చేసేటప్పుడు కానీ అక్కడ తగిన జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. అలాగే హ్యాండ్ బ్రేక్స్ పనిచేస్తున్నాయా లేవో చూసుకోవాలి. అలాగే సెల్ఫ్ దాని యొక్క బ్యాటరీ ఛార్జింగ్లు ఉందా లేదా, అవన్నీ తగిన జాగ్రత్తలు. అంటే మనకు వెహికల్కి ఏమేమి కావాలి, ఇప్పుడు మనము ఇంట్లో మన పిల్లలకు మనకు బాబు ఉన్నాడు అనుకోండి, సంవత్సరానికి ఒకసారి బర్త్డే చేస్తాం. ఎట్లా చేస్తాం మనం? ఆయనకు ఒక కొత్త డ్రెస్ కుట్టియడం కానీ, అతనికి మంచిగా నీట్గా తయారు చేయడము, ఒక కేక్ కట్ చేయడం ఉంటుంది. అలాగే ఇది కూడా ఒక దానికి బస్సుకు కూడా ఒక దాని ఇయర్లీ వన్స్ ఫిట్నెస్ ఉంటుంది కాబట్టి దాన్ని కూడా నీట్గా పెయింట్, బాడీ పెయింట్ కానీ అవన్నీ నీట్గా చూసుకుంటేనే అది మనకు చాలా బాగుంటుంది. మీకు ఎలాంటి మరి మేము ఎట్లాగో స్పెషల్ డ్రైవ్ కూడా చేపడతాము స్కూల్ స్టార్ట్ కాగానే. ఎవరైనా ఫిట్నెస్ లేకుండా బండి నడిపినట్లయితే మాత్రం డెఫినెట్గా మేము తగిన చట్ట ప్రకారం తగిన చర్యలు తీసుకోవడం పడుతుంది. కాబట్టి చూడండి మీరు, అంటే ప్రమాదాలు మనకు ప్రతి సంవత్సరము మన దేశంలో చూసుకున్నట్టయితే లక్ష యాభై వేల మంది మరి రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్నారు. అంటే ఒక నాలుగైదు లక్షల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. అంటే ఒక లక్ష యాభై వేల మంది కుటుంబాలు మరి రోడ్ల మీదకి వస్తున్నారు. ప్రతి ఒక్కరు అంటే స్కూల్ బస్ విషయంలోనే కాదు, అలాగే మోటార్ సై మోటార్ సైకిల్ నడిపే వాళ్ళు కూడా, ఇతర వాహనాలు నడిపేవారు కూడా, ఈవెన్ రోడ్డు యూజర్స్, రోడ్డు మీద అంటే నడిచే పాదచారులు కానీ చాలా జాగ్రత్తగా, ఎందుకంటే మన యొక్క వాహనాల సంఖ్య కూడా రోజు రోజు పెరుగుతున్నది. ఒక ఇంట్లో ఒకప్పుడు ఒక వాహనం ఉందంటేనే చాలా గొప్ప విషయం ఉండే. ఇప్పుడు ప్రతి ఇంట్లో మూడు కార్లు, రెండు కార్లు, నాలుగు బైకులు, అంటే ప్రతి ఒక్కరికి ఒక బైక్ అవసరం పడుతున్నది. కాబట్టి రోడ్ల మీద ఏంటంటే ట్రాఫిక్ డెన్సిటీ అంటే వాహనాల సాంద్రత పెరుగుతున్నది. కాబట్టి ఏంది, జాగ్రత్తలు కూడా మనం ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాహనాల సంఖ్య పెరిగిన కొద్దీ రోడ్ డెన్సిటీ పెరుగుతుంది. ట్రాఫిక్ డెన్సిటీ పెరిగిందంటే ఆ ఉన్న రోడ్ అంతే ఉంటుంది, కానీ దాని మీద వాహనాల సంఖ్య పెరిగే వారికి ఏంది మన ప్రమాదాలు జరిగే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం ఇంకా జాగ్రత్తగా మనం ఏంటంటే సురక్షితమైన డ్రైవింగ్ మనం అలవాటు పడాలి. డిఫెన్స్ డ్రైవింగ్ అంటారు. ఇంకా ఎదుటి వారు తప్పు చేసినా కూడా ఆ తప్పు నుంచి మనం తప్పించుకునే విధమైన డ్రైవింగ్ మనం నేర్చుకోవాలి. అప్పుడైతేనే మనము రోడ్డు ప్రమాదాల బారిలో పడకుండా మనము దాన్ని బయటపడగలుగుతాం. ఎందుకంటే రోడ్డు ప్రమాదం అనేది ఏంటంటే అది అనుకొని జరిగే సంఘటన కాదు. ఎందుకంటే ఒక సాఫీగా సంతోషంగా నడుస్తున్న ఒక కుటుంబంలో రోడ్డు ప్రమాదాల రూపంలో సడన్గా ఒక ఇంటి యజమాని చనిపోయింది అనుకోండి రోడ్డు ప్రమాదంలో అన్ఎక్స్పెక్టెడ్గా, అలా కుటుంబం ఎంత బాధపడుతుంది, ఎంత క్షోభ అనుభవిస్తుంది మనకు తెలియని కాదు. ఎందుకంటే చూసాం హైదరాబాద్లో మెడికల్ స్టూడెంట్స్, యంగ్ స్టూడెంట్స్ చనిపోయిన సంఘటనలు ఎన్నో చూసాం. అలాగే ఇంజనీరింగ్ విద్యార్థులు, అంటే ఒక చేతికొచ్చే కొడుకు చనిపోతే ఆ తల్లిదండ్రులకు ఎంత క్షోభ ఉంటుంది. కాబట్టి ఈ మధ్య పిల్లలు, చిన్న పిల్లలకు డ్రైవింగ్ బైకులు ఇవ్వడము తల్లిదండ్రులకు ఒక ఫ్యాషన్ అయిపోయింది. వాళ్ళు ఏదో గొప్ప గర్వంగా ఫీల్ అవుతున్నాడు, నా కొడుకు ఎనిమిదేళ్ళు బైక్ నడుపుతాడు, నా కొడుకు పదేళ్ళు బైక్ నడుపుతాడు అని చెప్పేసి ఏదో గర్వంగా చెప్పుకుంటున్నారు. చట్టాలు కూడా కఠినతరం అవుతున్నాయి. కొన్ని మధ్యనే వేరే రాష్ట్రంలో అనుకుంటాను, నేను టీవీలో చూశాను, తల్లిదండ్రులు ఇద్దరికి మైనర్ డ్రైవింగ్ వల్ల ఏదో ప్రమాదం జరిగితే తల్లిదండ్రులు ఇద్దరికి రిమాండ్ ఇచ్చారు.
అంటే తల్లిదండ్రులకు కూడా శిక్షించే చట్టాలు వచ్చినాయి ఇప్పుడు. కాబట్టి మైనర్ అతనికి కూడా మరి ఏమ అతను ఏమైనా ప్రమాదం చేసినట్టయితే అతని భవిష్యత్తు కూడా దెబ్బతినే ఆస్కారం ఉంటుంది. కాబట్టి పిల్లలకు తగిన ఏజ్ రాంది మరి మీరు డ్రైవింగ్ బైకులు ఇవ్వడం చాలా నేరమని నేను చెప్తున్నాను. ఎందుకంటే నిన్ననే మేము డ్రైవింగ్ మన స్పెషల్ డ్రైవ్ పోలీస్ కమిషనర్ ఆధ్వర్యం వారి యొక్క ఆదేశాల మేరకు డిఎస్పి గారు, మరి సిఐ గారు, నేను మరి అంబేద్కర్ చౌరస్తాలో మరి నిన్న స్పెషల్ డ్రైవ్ చేసి కొన్ని బైకులు అంటే పేపర్ లేని బైకులు, సరైన డాక్యుమెంట్ లేని బైకులు, సీజ్ నెంబర్ ప్లేట్ లేకుండా తిరుగుతున్నారు, అవన్నీ సీజ్ చేయడం జరిగింది. కాబట్టి మరి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మన బోధన పట్టణంలో మరి ఎవరు కూడా ప్రమాదాలకు, రోడ్డు ప్రమాదాలకు గురి కాకుండా అందరూ సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని నేను మరి కోరుతున్నాను. ధన్యవాదములు. ఇప్పుడు స్కూల్ బస్సులలో నాకు కొన్ని అంత కాంప్లైంట్స్ వచ్చాయి. స్కూల్ బస్సులలో సా మన దానికి సామర్థ్యానికి మించి, అంటే దాని సీటింగ్ కెపాసిటీ ముప్పై ఉంటే కొన్ని యాభై ఉంటాయి, కొన్ని ఫార్టీ టు ఫార్టీ త్రీ ఉండొచ్చు. ఆ సీటు కెపాసిటీకి మించి నడపొద్దని కోరడం అనేది టెన్ పర్సెంట్ వరకు అలౌడ్. ఇప్పుడు బస్సులో సపోజు అంటే ఒక సీట్లో ఇద్దరు చిన్నపిల్లలు కాబట్టి ఒక టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా ఉన్నా కూడా దాన్ని అలౌడ్ అన్నట్టు చట్ట ప్రకారము. కాబట్టి అంతకు మించి ఉన్నట్టయితే మాత్రం డెఫినెట్గా చట్టపరమైన చర్యలు తీసుకొని పడతాయి. అలాగే వాటి యొక్క పర్మిషన్ వాళ్ళ ఇన్స్టిట్యూషన్ దగ్గర నుంచి ముప్పై కిలోమీటర్స్ రేంజ్ వరకే ఆ రేడియస్లోనే వాళ్ళు తిరగాలి. అంతకు మించి దూరం పోయినట్టే మాత్రం అది ఇది పర్మిట్ వయలేషన్ కింద వస్తుంది. అది కూడా మరి చట్ట ప్రకారం మరి వాళ్ళకు పెనాల్టీ పడడం, చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇప్పుడు మనకు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకు బోధన పట్టణంలో ఉన్న మరి బోధన డివిజన్లో ఉన్న మరి ఆల్ స్కూల్ కరస్పాండెంట్స్కు మరి యాజమాన్యాలకు చెప్పేది ఏంటంటే మీరు మరి ఏమేమి రూల్స్ పాటించాలో ఇప్పటివరకు నేను చెప్పినవి అన్నీ సక్రమంగా పాటించి పిల్లల పిల్లలకు ఎలాంటి అంటే వాళ్ళకు ఎలాంటి నష్టం జరగకుండా వాళ్ళ రక్షణకు, వాళ్ళ సేఫ్టీకి ప్రాముఖ్యతనిస్తూ అన్ని చర్యలు కైకొనవలసిందిగా అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. లేనిచో మరి చట్టరీ చట్టరీత్యా మరి వాళ్ళపై ఆ బస్సుల మీద చర్యలు తీసుకొనబడతాయి.